హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్తో వడలు. మీరు విన్నది నిజమేనండి, చికెన్తో వడలు కూడా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి దీనికి తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే బోన్లెస్ చికెన్ అయితే ఇలా తీసుకున్నా, మిక్సీ పెట్టాలి కొంచెం పీసుల్లాగా. ఇప్పుడు ఒక ఆనియన్స్ పెద్ద సైజు, ఒక నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు, రెండు స్పూన్లు అల్లం పేస్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్టు, ఇంకా కొద్దిగా గరం మసాలా. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో వెరైటీ అయిన ఈ చికెన్ వడల్ని తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా ఇలా పేస్ట్ లాగా బోన్లెస్ చికెన్ని ఇలా పేస్ట్ లాగా అయితే నేనైతే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. చికెన్ ఇష్టపడినారు కదా, అలాంటప్పుడు పిల్లలు ఇలా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారనమాట. మనం ఏదో ఒక విధంగా అన్ని రకాలు పిల్లలకి తినిపించాలి. ఇలా మనం చికెన్లోకి నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం, ఉప్పు, మసాలా అన్నీ వేసి ఇలా అయితే చపాతీ పిండిలాగా కలిపేసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఒక గిన్నె తీసుకున్నా, అలాగే ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చూడండి, ఇలా బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా వడల్లాగా ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవడమేనండి. ఇప్పుడైతే నేను కొద్దిగా శనగపిండిని వేసుకున్నాను, కలిపేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా వేసుకుని ఆయిల్లో వడల్లా ఒత్తుకుని వేసేసుకోవడమేనండి. టూ మినిట్స్లో రెడీ అయిపోయే మొత్తం ప్రాసెస్ మొత్తం ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మనం ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా మనం ఇలా వెరైటీగా చేసి పెడితే బంధువులు కూడా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్కి.